నేను ఎప్పటి నుండో హెల్ప్ ఎవర్ హట్ నెవర్ అనే ఒక నినాదంతో ముందుకు వచ్చిన ఖచ్చితంగా దాన్ని అలానే నిలబెడతా. అన్నదానం అంటే ఉన్నవారికి కాదు, ఆకలితో అలమటిస్తున్న వారికి మనం అన్నదానం పెట్టాలి. ఆకలితో అలమటిస్తున్న ఓ 100 మందికైనా అన్నదానం పెట్టి వాళ్ళ ఆకలిని ఎంతో కొంత తీర్చాలన్నదే VEDHAAN MEDIA నాది, నా బృందం అంతా కూడా ఆలోచన అనమాట.
అన్నం వృధా చేయకు, పేషెంట్ ఉంటే తిను అని అన్నం వేస్ట్ చేయకు. మాకు ఎక్కువ పెడతలేము, మీకు తక్కువ అయిందని పెడుతున్నాం.
VEDHAAN MEDIA పెట్టిన మొదటిసారే నేను ఇంత సక్సెస్ఫుల్గా ఒక విఘ్నేశ్వరుని పెట్టి 5 రోజులు విజయవంతంగా పూజలు జరుపుకొని ఈ రోజు కొంతమందికి అన్నం పెట్టగలుగుతున్న ఆ శక్తిని నాకు దేవుడి లాంటి మీ ప్రజలు నాకు ఇచ్చినందుకు నిజంగా I'm feeling very proud, pride.
ఓం నైవేద్యం షట్రసోపేదం నానాభక్ష సమన్వితం దధిక్షీరరసోపేదం గం గణపతయే నమో నమః. సదంజవరదం హస్తే బిభ్రాణం మోచకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణక రక్తవాసజం రక్తగంధానిలిప్తాంగం ప్రకృతి పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయ నమో గణపతయ నమ ప్రమదపతయ నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వాం భూర్భువస్సువః తస్య విదుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అందరూ కూడా ఇలా చూపెట్టాలి. ప్రాణాయ స్వాహ, ఓమపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదాన సమానాయ స్వాహ, బ్రహ్మణే నమో నమః. మధ్య మధ్య ఉదకపానీయాం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, భోగే ఫలతాంబూలం సమర్పయామి, సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. గం గణపతయే నమో నమః.
ఇలా చేయి పట్టుకోండి అందరూ అటు సైడ్ నుంచి.
ఓం హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి మదం యా సానిదే గదైవ యజమానాయ తేజో దదాతి. సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజమాధిపత్యం.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి, ఏకదంత భగవాన్ కి, హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్.
జై జై మహాదేవ. అయితే కుల మతాలకు అతీతంగా మనము ఈరోజు అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తున్నాం స్వామి. పేదలకు, ఆకలితో అలమటిస్తున్న వారికి ముఖ్యంగా ఒక 100 మందికి పైగా ఈరోజు అన్నదాన కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకున్నాము.
సంతోషము.
భగవంతుడి ఆశీస్సులు అలాగే మీ ఆశీస్సులు కూడా ఎప్పటికీ Vedhaan Mediaకి మాకు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం.
అదే చేయాలి. అన్నదానం చేస్తే గణపతి యొక్క అనుగ్రహం అందరికీ ఉంటుంది. అన్నదానం చేస్తే మనము పూర్వజన్మలో చేసినటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఆకలి ఉన్న వారికి అన్నం పెడితే మనకు 100 రెట్లు ఫలితం అనేది పరమేశ్వరుడు చెప్పాడనమాట. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప. అదేవిధంగా మీరు ఈ యొక్క VEDHAAN MEDIA దినదినాభివృద్ధి చెందాలని ఆ మనస్ఫూర్తిగా గణపతిని అనుగ్రహిస్తున్నాము. అదేవిధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు అందరికీ హెల్పింగ్ చేయాలి, ఓకేనా?
ఖచ్చితంగా స్వామి,
కొంతమంది డబ్బు ఉంటారు, కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఉన్నారు. మీ యొక్క డ్యూటీ ఏదయ్యా అంటే ఎక్కడైనా ఏదైనా ఒక ఆటంకం ఉంటే మీరు అందరికీ కూడా అక్కడికి వెళ్ళి వారికి రెస్పెక్ట్ చేయాలి మీరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా స్వామి.
జై బోలా గణేష్ మహారాజుకి, గజానన భగవానుకి.
జై జై. VEDHAAN MEDIA అనే ఒక సంస్థని పెట్టిన తర్వాత ఇది మొదటిసారి విఘ్నేశ్వరుణ్ణి నిలబెట్టడము. ఎన్నో సంవత్సరాల నుండి ఫ్రెండ్స్ తోటో లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ తోటో విఘ్నేశ్వరుణ్ణి పెట్టడము, పూజా కార్యక్రమాలు చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, VEDHAAN MEDIA సంస్థ పెట్టిన తర్వాత అవసరం ఉండి ఖచ్చితంగా నాకు జరిగిన అన్యాయానికి న్యాయం జరుగుతుంది ఇక్కడికి వస్తే అని ఎంతో కొంత ఒక చిన్న నమ్మకం పైన వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి VEDHAAN MEDIA తరపున, మా సంస్థ తరపున నాకు సహకరించినటువంటి ఇప్పుడు టిల్లన్న కావచ్చు, శివన్న కావచ్చు, మా ఎడిటర్ హరీష్ కావచ్చు, రాజేష్ కావచ్చు, సందీప్ కావచ్చు, వినోద్ కావచ్చు, మా యాంకర్ సౌమ్య కావచ్చు, ఈ రోజు దేవుణ్ణి పెట్టిన తర్వాత పూజించిన అయ్యగారు కాడికెళ్ళి అందరూ కూడా ప్రజలు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. అండ్ అదే విధంగా ఈరోజు మేము పెట్టి దాదాపు ఒక 4 to 5 months లో దాదాపు 4 లక్షలకు పైగా సబ్స్క్రిప్షన్ మీరు మాకు ఇచ్చారు రెండు ఛానల్స్ కలిపి. నేను సబ్స్క్రైబర్స్ ని రెవెన్యూ గురించి నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతుంది ఏంటంటే, నేను ముందుకొచ్చి నా గొంతు ఎత్తితే ఎంతమంది నన్ను ఆదరిస్తున్నారు, ఎక్కడెక్కడి నుండి ఆదరిస్తున్నారు అన్నది నాకు కావాలి. అలా మీరు ఒక భారతదేశమే కాదు, మన భారతీయులు యుఎస్ ని కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, మనం ఎన్ని కంట్రీస్ కవర్ అవుతున్నాయి, ఆల్మోస్ట్ చాలా కంట్రీస్ నుండి మా భారతీయులు Vedhaan Mediaని, Vedhaan TVని ఆదరిస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఎందుకంటే ఈరోజు ఈ సంస్థ పైన ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్రూ లేకపోతే ఆఫ్ the camera ఉన్నటువంటి క్రూవే కాదు, ఎంతో మంది అన్యాయం జరిగినటువంటి పేద ప్రజలకు మేము అండగా ఉండాలన్నదే మా ఆశయం. VEDHAAN MEDIA agenda కూడా అదే. నేను ఎప్పటి నుండో హెల్ప్ ఎవర్ హట్ నెవర్ అనే ఒక నినాదంతో ముందుకు వచ్చిన ఖచ్చితంగా దాన్ని అలానే నిలబెడతా. నా చివరి ఊపిరి నా కట్టె కాలేంత వరకు VEDHAAN MEDIA సంస్థ ఇలానే అందరి సహకారంతో ముందుకెళ్ళాలని. అదేవిధంగా ఈ రోజు అన్నదానం అంటే ఉన్నవారికి కాదు, ఆకలితో అలమటిస్తున్న వారికి మనం అన్నదానం పెట్టాలి. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి ఉండాలనే ఆలోచనతో మొదలైనటువంటి ఈ గణపతి యొక్క నవరాత్రులు, అక్కడి నుంచి మొదలైనటువంటి నవరాత్రులు ఈ రోజు మన భారతదేశంలో అందరూ ముందుకొచ్చి చేస్తున్నారు.
ప్రతి గడప.
జూబ్లీహిల్స్ లో ఎక్కడైతే ముస్లిమ్స్ కూడా గణేషుని పెట్టారు, చాలా అద్భుతంగా అనిపించింది. ఆకలితో అలమటిస్తున్న ఓ 100 మందికైనా అన్నదానం పెట్టి వాళ్ళ ఆకలిని ఎంతో కొంత తీర్చాలన్నదే VEDHAAN MEDIA నాది, నా బృందం అంతా కూడా ఆలోచన అనమాట. Thank you so much. చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే VEDHAAN MEDIA పెట్టిన మొదటిసారే నేను ఇంత సక్సెస్ఫుల్గా ఒక విఘ్నేశ్వరుని పెట్టి 5 రోజులు సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూజలు జరుపుకొని ఈరోజు కొంతమందికి అన్నం పెట్టగలుగుతున్న ఆ శక్తిని నాకు దేవుడి లాంటి మీ ప్రజలు నాకు ఇచ్చినందుకు నిజంగా I'm feeling very proud, pride. Thank you so much. ఇలానే ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇదంతా మా గ్రూప్ అనమాట. ఏదన్నా కార్యక్రమం రావాలి వీళ్ళందరికీ చూపించడానికి అనుకున్నా, చాలా కష్టపడతారు ఆఫ్ the camera. మా సౌమ్య మిస్ అయింది. సో తను కూడా చాలా నా వెంటున్న వాళ్ళు, ముందున్న వాళ్ళు అందరూ కూడా నా కోసం కష్టపడి రోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆన్ the camera మేమే కనిపిస్తున్నాం, ఆఫ్ the camera చాలా మంది కష్టపడతారు VEDHAAN MEDIA కోసం. ఓన్లీ తెలంగాణలోనే కాదు, రాష్ట్రాలు, ప్రతి రాష్ట్రంలో ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా ఒక టెలికాలర్ ఉంటాడు. తనకు అక్కడ ఏం జరిగినా ఇది జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. వాళ్ళందరికీ కూడా thank you so much, thank you a lot. జై హింద్,
జై బోలో గణేష్ మహారాజుకి శాంతి శాంతి శాంతి.
జై. చలో మన కార్యక్రమం మొదలు పెడదాం. మీ అందరికీ కూడా నేను ఈరోజు ఏం చేస్తున్నా చూపించబోతున్నా. సో ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్స్పైరింగ్ ఉంటది కదా. ఈ వీడియోలో మీకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, అన్నదానం పెట్టండి, కానీ విఘ్నేశ్వరుడి పేరు పైన పెట్టినటువంటి అన్నాన్ని ఎంతో మంది వేస్ట్ చేస్తుంది మనం చూస్తుంటాము. మీ గల్లీలో మీకు అన్నదానం పెట్టినప్పుడు మిగిలిన ఫుడ్ని అట్లీస్ట్ పాలు పోసి కుక్కల కన్నా పెట్టుండి. కొంచెం సమయం సహనం ఉంటే, కొంచెం మీ గల్లీ నుండి అవతల గల్లీకి పోతే వందల మంది ఆకలితోటి వెయిట్ చేస్తారు. ఇదే అన్నం కోసం, ఇదే అన్నం లేక ఎంతో మంది మరణిస్తున్నారు. అండ్ విషయం మర్చిపోయినా చివరిగా చెప్పినా నా మనసులో ఖచ్చితంగా ముందస్తులో ఉంది విజయవాడ అండ్ అదే విధంగా తెలంగాణలో ఖమ్మం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఈ వరదలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకు కాలం ఇది ఖచ్చితంగా ప్రకృతి విపత్తే అనొచ్చు. కాలం కూడా ఎందుకు ఇలా వ్యతిరేకంగా ప్రవర్తిస్తుందో తెలియదు. దేవుడు అనేవాడే ఉంటే ఖచ్చితంగా శాంతించాలి. మా అందరినీ మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నా. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖచ్చితంగా దేవుడు అంటుందని చెప్తున్నా. Thank you so much.
ప్లేట్ తీసుకోండి. ఈడ అన్నం వృధా చేయకు, పేషెంట్ ఉంటే తిను అని అన్నం వేస్ట్ చేయకు. మాకు ఎక్కువ పెడతలేము, మీకు తక్కువ అయిందని పెడుతున్నాం. సాంబార్ వద్దా? మీరు తీసుకోండి. ఇద్దరు ఏడున్నాడు, ఇంకొక ఆయన ఏడున్నాడు. అన్నం ఖరాబ్ చేయు, తిన్నావా? ప్లేట్ల కానీ అలో చేస్తారా? ఓకే ఓకే. ఏమైంది? ఎవరికైనా మన అయిందా? మీ వాళ్ళు ఏమైంది? ఎవరికి? పిల్లలకా పెద్దలకా? మీకేనా? అరే రే, ఏం కాదు, జాగ్రత్తగా. అమ్మ రైస్ ఒకటి ఉంది, కావాలా ఇంకా? ఇగో సాయంత్రం పదకొండుకి వస్తుంది. ఓకే అమ్మా, ఓకే. ఏడికెళ్ళి?
ఎవరు ఎవరు?
ఆంధ్ర. ఏడా ఆంధ్ర?
ఆంధ్ర దుర్యాల.
చాలా తిను.
చెప్తాను.
అమ్మకు అమ్మకి తీసుకో, అమ్మకి. ఇంకోటి ఇంకోటి కానీ అమ్మకు తీసుకో. ఏం తక్లీఫ్ ఉంటుందో ఏమో. హలో అమ్మ, హలో. ఇలా ఒక్కొక్కరి జీవిత కథలు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. ప్రతి ఒక్క కథ నుండి ఒకటి నేర్చుకోవచ్చు. ఒకరికి డబ్బు లేక, ఒకరికి డబ్బు ఉండి కూడా ఆరోగ్యం లేక. ఒక 2 రోజులు ఉంటే నీకు జీవితం విలువ తెలుస్తుంది, డబ్బు అర్థం తెలుస్తుంది, బంధం విలువ తెలుస్తుంది.
ఇవాళ
ఫైనల్గా జీవితానికి అయితే ఒక లైన్ తెలుస్తుంది, ఇట్లా ఉండాలి. ఏ వీడికి వస్తే ప్రాణాలను చేతిలో పట్టుకునే ఉంటుంది.
నోట్లో అది జర బంద్ చేస్తే జర మనకు క్యాన్సర్ హాస్పిటల్ కాడికి వచ్చినావు, నోట్లో అది పెట్టుకున్నావు ఎట్లున్నా చూడు లెక్క అయ్యింది.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగ.